Praise the lord. ప్రభు పేట అందరికీ వందనాలు, షలోమ్. ఇప్పుడే నేను still in Dubai. I just got a news pastor Praveen Pagadala గురించి. ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. చాలా బాధాకరమైన విషయము, సంఘటన. ఆయన ఈ విధంగా ఇంత తొందరగా మరి మన మధ్యలో నుంచి వెళ్ళిపోవటము అసలు నమ్మశక్యంగా లేదు. వండర్ఫుల్ మ్యాన్ ఆఫ్ గాడ్ అండి. అద్భుతంగా దేవుడు వాడుకున్నాడు. అనేక చోట్ల, అనేక మీడియాల్లో, అనేక డిబేట్స్లో పాల్గొని క్రైస్తవ్యం గురించి, బైబిల్ గురించి ఎంత అద్భుతంగా మాట్లాడేవారు. ఓ దేవా, దయచేసి ప్రేయర్లో పెట్టండి ప్రతి ఒక్కరు. pastor praveen pagadala కుటుంబాన్ని ప్రతి ఒక్కరు దయచేసి ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. I'm shattered అండి, I'm literally shattered. నాకు అసలు ఏం అర్థం కావటం లేదు. చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచి వ్యక్తి. And I don't know why this happened. ఏమండి, కొన్ని ప్రశ్నించలేము, కొన్ని దేవుణ్ణి అడగలేము. praveen pagadala అండి, pastor praveen pagadala. మీకు న్యూస్ మరి వచ్చిందో లేదో తెలియదు కానీ మరి యాక్సిడెంట్లో ఆయన చనిపోవటం it's not good. So I try to make it as soon as possible. వచ్చిన తర్వాత ఫ్యామిలీని కూడా విజిట్ చేయాలి. I pray that God will comfort the family. దేవుడు కుటుంబాన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please pray for the family అండి. We have lost a wonderful brother in Christ. ఒక గొప్ప సహోదరుని క్రైస్తవ సమాజం కోల్పోయింది. ముఖస్థుతి, అసలు ఎంత డేరింగ్, డాషింగ్, ఎంత ధైర్యంగా మాట్లాడేవాడంటే పాస్టర్. అలాంటి వ్యక్తి ఇలా ఈ విధంగా జరగటం అనేది I'm still not able to digest the fact. So కుటుంబము ఆదరణ పొందేలాగా ప్రార్థన చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. క్రైస్తవ సమాజానికి ఇది ఒక గొప్ప నష్టము జరిగింది. ఇలాంటి ఒక గొప్ప సేవకుడు, ఒక గొప్ప వ్యక్తి, చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి అండి. చాలా విషయాలు, చాలా గొప్ప విషయాలు ఆయన తెలియపరిచారు. అనేక డిబేట్స్ అటు బీజేపీ వాళ్ళతోటి, ఆర్ఎస్ఎస్ వాళ్ళతోటి, విహెచ్పి, బజరంగ్ దళ్ వాళ్ళతోటి చాలామందితో డిబేట్స్లో కూర్చొని, రక్షణ టీవీలోని కూడా అనేక సార్లు అనేక సార్లు అనేక డిబేట్స్లో, అదేవిధంగా అనేక యూట్యూబ్ ఛానల్స్లో కూడా మరి క్రిస్టియన్ డిబేట్స్లో చాలామందితో కూర్చొని ఎంత అద్భుతంగా వివరించారు బైబిల్.
Yeah, we've lost a wonderful man of God అండి. గొప్ప దైవజనులు. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవటం నేను జీర్ణించలేకపోతున్నాను. యా అండి, ప్లీజ్ ప్రే ఫర్ హిమ్ అండి. Pray for the family. I just wanted to share the news. మరి మీకు తెలిసిందో లేదో I really don't know, but yeah, దయచేసి pastor praveen pagadala కుటుంబాన్ని దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. He's he was a great asset మన క్రిస్టియన్ ఫ్యామిలీకి, సంఘానికి, క్రైస్తవ సమాజానికి ఒక ఆనిముత్యం లాంటి వ్యక్తి. So it's unfortunate that he's not in our midst. So ఇందాకే నేను బెన్హర్ బ్రదర్ గారు కూడా కాల్ చేసి మాట్లాడాను. సో ఎలా జరిగింది అనేది ఇంకా మనకి వివరాలు రాలేదు. We are just waiting to hear the full story now. Yeah, God bless you all అండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ప్లీజ్ అండి, నా నా రిక్వెస్ట్ అండి, మన క్రైస్తవ సహోదరుల కోసము ప్రేయర్స్ చేస్తూ ఉండండి. సేవకుల కోసము, వారి ప్రయాణాల కోసము, పరిచర్య నిమిత్తము దయచేసి ప్రతి ఒక్కరు డినామినేషన్స్ అని చూడకుండా అందరి సేవకుల కోసం, రైట్, మన సంఘము మా సేవకుల కోసమే కాదు, ప్రతి ఒక్కరి కోసం దయచేసి ప్రార్థనలో పెట్టండి. దేవుడు కృపాక్షేమములు అనుగ్రహించాలి. ఎందుకంటే దుష్టులు చాలామంది ఉన్నారండి బయట, చాలామంది దుష్టులు బయట ఉన్నారు. ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి for God's protection. Yeah, thank you నాన్న. God bless you all. God bless you.